Jai Srimannarayana. మనకు యూట్యూబ్లో ఒకటి కామెంట్ వచ్చింది, సెప్టిక్ ట్యాంక్ వరలు భూమి లోపల ఉండవచ్చా లేదా? క్రితంలో కూడాను చాలాసార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అశుద్ధ జలాలకు సంబంధించినటువంటి వస్తువులు, అశుద్ధ నిక్షేప నిక్షేపాలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే సెప్టిక్ ట్యాంకులు తీసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గృహాలు ఛేదన చేసి మళ్ళీ కొత్త గృహాలు కట్టినప్పుడు ఆ సెప్టిక్ ట్యాంకులు అదే విధంగా ఉంటాయి. అట్లా ఉండేటువంటి సెప్టిక్ ట్యాంకులకు సంబంధించినటువంటి వరలనే కాదు, ఇటుకరాయి కట్టపళ్ళు ఏవైతే ఉంటాయో అవి కూడాను భూమి లోపల ఉండరాదు. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. కాబట్టి అది భూమి లోపల ఉండడమే కాదు, ఆ సెప్టిక్ ట్యాంకుకి సంబంధించినటువంటి చుట్టూ ఉండే ఒక అడుగు అడుగున్నర స్థలాన్ని కూడాను ఛేదన చేసి దానికి సంబంధించినటువంటి నిల్వలు ఏదున్నా కానీ మొత్తం తొలగించేసేసి పరిపూర్ణంగా మరలా ఏ విధంగా దాన్ని కప్పివేయాలనేది ప్రత్యేక వీడియోలు చేస్తున్నాను. ఆ వీడియోలు చూడండి. Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన Sudarshana Vani ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన Sudarshana Vani ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.